బహుజనుల బతుకులు మారాలంటే చదువుకోవాలని, భావితరాలకు విద్య అవసరమని తెలిపిన సావిత్రిబాయి పూలే ఆశయాలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకుపోవాలని ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం ఉపాధ్యక్షులు మైసా రాజేష్, కాంపెల్లి సంతీష్ కోరారు. గోదావరి ఖని అంబేద్కర్ భవనంలో బుధవారం జ్యోతిరావు పూలే సతీమణి సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు అంబేద్కర్ సంఘం నాయకులు సావిత్రిబాయి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా సావిత్రిబాయి పూలే మహిళలు చదువుకోవాలని, దాని ద్వారానే అంటరానితనం, అసమానతలు రూపుమాపబడతాయని కోరుకున్న వ్యక్తి సావిత్రిబాయి పూలే అని కొనియాడారు. సావిత్రిబాయి పూలే జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని అందరూ తన ఆశయ సాధనకు పాటుపడాలని కోరారు.
సావిత్రిబాయి పూలే భారతదేశంలో మొదటి ఉపాధ్యాయురాలుగా మహిళలకు చదువుతో విజ్ఞానంతో పాటు సామాజిక స్పృహ కలుగుతుందని, ఆర్థికంగా చితికపడ్డ కుటుంబాలకు ఎంతో చేయూతనిస్తుందనే ఆలోచనతోని భావి తరాలకు చదువు అవసరమని ఆ రోజుల్లో అస్పృశ్యత అంటరానితనం ఉన్నా బ్రాహ్మణ వ్యవస్థ ఎంత పైశాచిక దాడులు చేసినా అవిటిని లెక్క చేయకుండా మరి దళిత బహుజనులందరికీ చదువు రావాలని, సమాజ స్పృహ కలగాలని, ఈ దేశంలోని యొక్క సంపదన ప్రతి వ్యక్తికి అందాలనే ఉద్దేశంతో చదువు లేకుంటే వారి యొక్క ఆలోచన విధానం పెరగదనే ఆలోచనతోని మరి సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే వారి పోరాటం ఈ దేశంలో ఒక గణనీయమైన చరిత్ర కలిగిన విషయం అందరికీ మరి తెలవాలనే ఉద్దేశంతో ఈరోజు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి డివిజన్లో, వాడల్లో, మరి మండలాల్లో, జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
మహాత్మా సావిత్రిబాయి పూలే గారు చదువుల తల్లి. ఆ తల్లి ఎప్పటికి కూడా మనందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. ఈరోజు విద్యకు దూరం అవుతున్న సందర్భాలు చూస్తున్నాం. ఇంత గణనీయంగా అభివృద్ధి చెందిన తరుణంలోనే విద్యను అభ్యసించే పరిస్థితిలో ఉన్నాం. అలనాటి కాలంలో విద్యను అభ్యసించే వారే లేరు. వీరికి విద్య వచ్చే మహిళలను కూడా ఎవరు కూడా విద్యాభ్యాసం చెప్పని పరిస్థితి. అలాంటి తరుణంలో మహాత్మా జ్యోతిబా పూలే గారు వారి సతీమణైన సావిత్రిబాయి పూలే గారికి విద్యను బోధించి ఆ సావిత్రిబాయి పూలే ద్వారా ప్రతి ఒక్కరికి విద్యను అందించాలని ఒక మహోన్నత నిర్ణయంతో ఎంతో విద్యాభ్యాసం కోసం కృషి చేశారు. వారు విద్యాభ్యాసం చెప్పడానికి కృషి చేస్తున్న నేపథ్యంలో వారిని అన్ని రకాలుగా అవమానించినప్పటికీ కూడా వారు గుండె నిబ్బరంతో ఎన్నో అవమానాలను ఎదుర్కొని చీర మార్చి చీర కట్టుకునే పరిస్థితి లేని సందర్భంలో కూడా ఆమె ఎంతో కష్టపడి మహిళలకు విద్యాభ్యాసం నేర్పించింది. అలాంటి మహోన్నత తల్లిని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలి. ఈరోజు చదువుల తల్లి దినోత్సవంగా మనం పరిగణించాల్సిన అవసరం ఉన్నది.
ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం నాయకులు బొంకూరి మధు, గొర్రె నర్సింగ్రావు, మందని లింగయ్య, కల్వల రాజేశం, పోగుల రంగయ్య, శనిగరపు రామస్వామి, కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.